ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఇకపై నక్క తోక తొక్కినట్లు అని చెప్పి చెప్పుకోవచ్చండి. నవంబర్ 29, 30 తేదీలలో 2 పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. తప్పకుండా కూడా ఈ వీడియోని చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకు అంటే ఎక్కడైనా స్కిప్ చేశారంటే కనుక చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు. అంతేకాకుండా మీరు దక్కించుకోవాల్సిన శుభవార్తలన్నీ కూడా దక్కించుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఎందుకు అంటే అవేంటో తెలియకపోతే చాలా వరకు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వినే ముందు ఈ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీడియోనైతే చూడండి. మొత్తం కంప్లీట్గా చూస్తేనే మేమేం చెప్తున్నా అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఈ రాశి వారిని ఇప్పుడు మనం గతం గురించి మాట్లాడుకోకుండా అలాగే భవిష్యత్తులో జరిగే వాటి గురించి మాట్లాడుకుంటూ ప్రస్తుతం వీరి యొక్క జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచివారు. అంతేకాకుండా చాలా ధైర్యవంతులు, ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు. మాట తీరు కూడా చాలా చాలా దర్జాగా, హోందాగా, ఒక ఆర్డరింగ్ వాయిస్ లాగా ఉంటుందన్నమాట. 10 మందిలో వీరికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. సంఘంలో గౌరవం ఉంటుంది, మర్యాదలు ఉంటాయి. కానీ ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అనుభవించి జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుకుంటూ వీరి యొక్క స్వయం కృషితోటే వీరు పైకొచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఒక రాశి వారిని మనం 100% తీసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారిని 100%లో దాదాపుగా 80% మెంబర్స్ వరకు కూడా స్థిరాస్తులు చాలా తక్కువగా ఉంటాయండి. మిగతా 20%కి ఏదో కాస్త కూస్తో ఉంటాయి కానీ స్థిరాస్తులు మిగతా 80% మందికి మాత్రం చాలా తక్కువ స్థిరాస్తులే ఉంటాయి. వీరి కష్టపడి చేసుకున్నవి వాటిని దాచుకొని ఏదైనా కొనుక్కొని వీరికంటూ ప్రాపర్టీని ఏర్పరచుకుంటేనే కానీ వీరికి స్థిరాస్తులు అనేటివి తక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బు యొక్క విలువ అనేది బాగా తెలుస్తుంది. పిల్లలకి కూడా డబ్బు యొక్క విలువని, గౌరవాన్ని నేర్పించుకుంటూ డబ్బు యొక్క సమాజంలో మనిషిని ఏ విధంగా చూపిస్తుందో, డబ్బు ఉంటే మనిషి ఏ విధంగా నిలదొక్కుకోగలుగుతాడో ఇవన్నీ కూడా వీరికి ప్రతిదీ కూడా అంటే ముఖ్యంగా ఒకరు చెప్తే నేర్చుకుంటారు కొంతమంది, మరి కొంతమంది ఏంటంటే కనుక ఒకరిని చూసి నేర్చుకుంటారు. వీరి ఏదైనా కానీ వీరి అనుభవం నుంచి పాఠాలు నేర్చుకున్న వాళ్ళే. అంటే ఎవరో చెప్తేనో ఎవరినో చూసో నేర్చుకున్న దానికంటే కూడా అనుభవం నేర్పిన పాఠాలు ఉంటాయి చూసారా, అవి చాలా గొప్పవన్నమాట. ఈ యొక్క అనుభవ పాఠాలను ఆధారంగా చేసుకొని జీవితంలో ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ తల వంచాలి, ఎక్కడ తల ఎత్తుకొని బ్రతకాలి అనేటువంటివి కూడా వీరికి బాగా తెలుసు. ఒక రకంగా చెప్పాలి అంటే బాగా బ్రతక నేర్చిన వాళ్ళనమాట ఈ రాశివారు. చాలా తెలివైన వారు. ఏ పనైనా కూడా వీళ్ళకి పట్టుదలతో చేస్తారు. వీరి యొక్క పనితీరు కూడా చాలా ఆకర్షణీయంగా, ఎదుటి వారిని మెప్పించే విధానంగా, ఎక్కడ కూడా వేలెత్తి చూపించినటువంటి విధానంగా చాలా చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి చేత మళ్ళీ మళ్ళీ పని చేయించుకోవడానికి ఎవరైనా కూడా ముందుకొస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి దర్జాతనం ఎక్కువగా ఉండడం వలన మాట్లాడే మాట తీరులో వివరణ అనేది, ఎదుటి వారిని తీర్పు చెప్పే విధానంలో న్యాయం అనేది ఉండడం వలన పెద్ద మనుషుల తరహాలో కూడా వీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఈ రాశి వారిని ఇంట్లో ఉన్నారు అంటే గనక ఇక ఇల్లు క్రమశిక్షణగా ఉన్నట్టే లెక్క. ఎందుకు అంటే ఈ ఇల్లు ప్రతి తప్పును కూడా వెంటనే ఖండించేస్తారు. తప్పు చేసిన వాళ్ళను తప్పు చేశావు అని చెప్పి నిలదీసి ఆ తప్పుకి వెంటనే బ్రేక్ వేసేస్తారనమాట. కాబట్టి వీరి యొక్క కుటుంబం అనేది చాలా క్రమశిక్షణతోటి ఉంటుంది. నలుగురిలో సంఘంలో వీరితో పాటుగా వీరి కుటుంబానికి కూడా ఒక పేరు ప్రఖ్యాతలు పలుకుబడి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ కానీ వారి యొక్క బిడ్డలు కానీ చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు మనం అమ్మాయిలు చూసుకున్నా కానీ ఈ అమ్మాయిలను చేసుకున్న అబ్బాయిలు ఏమంటారంటే, ఈ రాశి అబ్బాయిలను చేసుకున్న వాళ్ళు చాలా మంచి అమ్మాయిని చేసుకున్నాము, చాలా ధైర్యవంతురాలు చేసుకున్నాను, ఇప్పుడు సమాజంలో ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలో, ఎలా తెలివిగా ఉండాలో అట్లాంటి వాళ్ళని చూస్ చేసేసుకున్నాను, నేను చాలా లక్కీ అని చెప్పి ఫీల్ అవుతారనమాట. అదే అబ్బాయిని చేసుకున్న అమ్మాయి కూడా నాకు ఎటువంటి అర్హతలున్న అబ్బాయి రావాలి అని చెప్పి అనుకున్నాను, ఒకరి కింద మొహమాటం లేకుండా ఎక్కడ ఏ విధంగా మాట్లాడి నెగ్గుకు రావాలో తెలిసిన వ్యక్తి నా జీవితంలోకి వచ్చాడని చెప్పి చాలా వరకు కూడా అమ్మాయి సంతోషపడిపోతుందన్నమాట. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్లు చాలా చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఈ మధ్య గత కొన్ని రోజుల నుంచి కూడా మానసిక స్థితిని గమనించుకున్నట్లయితే కొంచెం ఆందోళనకరంగా, ఒత్తిడిగా, చేసే పని యందు శ్రద్ధ లేకుండా ఉండడం, అంతేకాకుండా నలుగురిలో కొంచెం కలవాలి అన్నా కూడా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండడం, మనకెందుకులే అనిపించి కాస్తంత చిరాకుతనాన్ని చూపిస్తూ ఉండడం, అంతేకాకుండా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఏదో కోల్పోతున్నానేమో అన్నట్టుగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. వీటన్నిటికీ కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటి అంటే గనక మీ యొక్క గ్రహస్థితి గతులలో మార్పులు, మీ యొక్క జాతకం ప్రకారం కొన్ని గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉండడం వలన ఇటువంటి పరిస్థితులన్నీ ఏర్పడుతున్నాయి. ఆ గ్రహాలు మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, మీకున్నటువంటి ఆ యొక్క జాతక దోషాలను, మీకు ఆ యొక్క వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి ఆ పనులు ప్రతిదీ కూడా మీకు పాజిటివ్గా రావాలి అంటే ఏం చేయాలన్నది కూడా ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఈ రాశి వారిని మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తిని ఒకసారి బాగున్నావు అంటే బాగుంటుంది. ఒకసారి ఇటు అమ్మాయిలను చూసినా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ చాలా మంచివారు, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఇక డబ్బు సంపాదించే విషయంలో కూడా చాలా కరెక్ట్గా ఉంటారు. ఎంత కొంత వారు చేస్తున్న వృత్తి అందు మొదటి స్థాయిలో ఉంటారనమాట. కాబట్టి వీరికంటే తక్కువగా నేను చెప్పిన క్వాలిటీస్ అన్నిటిలో ప్రతి దాంట్లో కూడా వీరికంటే తక్కువగా ఎవరైతే ఉన్నారో వారు వీరిని చూసి అసూయ పడడం, ఈర్ష్యపడడం, అనవసరంగా వీరితో గొడవలకు దిగాలి అని చెప్పి ప్రయత్నించడం, మీరు గొప్ప మీరు గొప్ప అని చెప్పి పదే పదే వీరిని పొగుడుతున్నట్టుగా చేయడం. ఇప్పుడు ఒక గోడ ఉందనుకోండి, గోడ మీద చాలా దూరంగా ఉంది మనకు ఆ గోడ, ఆ గోడ మీద రాయి వేస్తే ఒకసారి మిస్ అవుతుంది. సరే 10 సార్లు వేశామనుకోండి, 10 సార్లు లోతులో 9 సార్లు మిస్ అయిపోవచ్చు. కానీ ఒక్కసారైనా కానీ ఆ గోడకు తగులుతుందిగా. అలాగే మనం అన్న మాటలు అనేటివి ఏవైతే ఎదుటివారిని పదే పదే బాగున్నారు, మంచిగా చేసుకుంటున్నారు, బాగా అయితే అవుతున్నారు అని చెప్పేసి అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి అనగా అనగా మనకి ఏదో ఒక మాట అంటే 10 నెగిటివ్ మాటలు మన గురించి అనుకున్నప్పుడు ఏదో ఒకటి మనకి ఖచ్చితంగా కూడా తగులుతుందండి. అదేంటి అంటే కనుక మనల్ని అనేక రకాలుగా కృంగతీసే ప్రయత్నం చేస్తుంది. అంటే మన యొక్క మానసిక ప్రశాంతతని తీసేయడము, మనకున్నటువంటి శారీరక ఆరోగ్యాలను తీసేయడము, అంతేకాకుండా మనం డిప్రెషన్లోకి వెళ్ళేలా చేయడం, మనం చేయాలి అనుకున్న పనులన్నీ వాయిదా పడేటట్టుగా చేయడం.
ఎప్పుడు కూడా నీరసంగా అనిపించడం, హెల్తీగా అనిపించడం, డిప్రెషన్ అనిపించడం, ఏదో కోల్పోతున్నాం అనిపించడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉండడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు మనం తలపట్టుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఇంత కష్టపడుతుంది, ఇంత చేసుకుంటుంది, పెళ్ళాం పిల్లలు లేదంటే భర్త పిల్లలు, ఇల్లు ప్రశాంతంగా ఉండాలి అనే కదా. అలా కాకుండా మా వాళ్ళకి ఏదో ఒక సమస్య వచ్చి మనకి ఏదో ఒక సమస్య వస్తే ఇక చేస్తున్న పనులకి అనేది అర్థం ఉండదు కదా. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ నెగిటివిటీని తీసివేసుకోవడానికి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయి. ఆ పనులు చేసుకొని చాలా వరకు కూడా మీకు నెగిటివిటీ అనేది తగ్గిపోతుంది. ఏంటి అంటే కనుక గుర్తు పెట్టుకొని నెలలో 4 ఆదివారాలు వస్తాయి. 4 ఆదివారాలలో నెలలో 4 ఆదివారాలు వస్తాయి. 4 ఆదివారాలలో 2 ఆదివారాలైనా కానీ మీరు ఉప్పుతోటి, అంటే ఈ యొక్క నిప్పు ఉంటుంది కదా, ఉప్పుతోటి దిష్టి తీసేసుకొని అది నిప్పుల్లో వేసేయండి. ఆ నిప్పుల్లో వేసినప్పుడు మీకు కోరు కూర రాదనమాట. మామూలుగా అయితే ఎండుమిరపకాయలు కూర వస్తాయి, కానీ మీకున్న నరదిష్టికి ఆ కోడికూర రాకుండా ఉంటుంది. అంత దిష్టి ఉంటుంది, మీకు తెలుస్తుంది ప్రత్యక్షంగా. అది చేయండి. ఇప్పుడు నెలలో 2 ఆదివారాలు చేయండి. బయటికి వెళ్ళేటప్పుడల్లా కూడా నుదుటిన సింధూరాన్ని ఒకటి, ఆంజనేయ స్వామిది, ఇక అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఒకటి తెచ్చుకోండి. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గరికి కుంకుమ ప్యాకింగ్ చేయించుకొని ఇంటికి తెచ్చుకొని దేవుడి గుట్లో పెట్టుకోండి. ఆ కుంకుమ పెట్టుకోండి. బయటికి వెళ్ళినప్పుడల్లా కూడా సింధూరం కుంకుమ ఖచ్చితంగా కూడా నుదుట ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క కాలుకి ఆడవాళ్ళైతే గనక ఎడమ కాలుకి, మగవాళ్ళు అయితే గనక కుడి కాలుకి నల్ల దారం కట్టుకోండి. ఎప్పుడు కూడా ఏ ఫంక్షన్స్ వెళ్ళినా, ఏ పార్టీలకు వెళ్ళినా కానీ ఇంటికి రాగానే నిప్పుతోటి దిష్టి తీసేసుకోండి. అగ్నితోటి ఎలా అంటే గనక ఒక ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదలో ఏం చేస్తారంటే గనక కర్పూరం పెట్టేసి ఆ కర్పూరాన్ని వెలిగించి అది వెలుగుతున్న సమయంలో మీకు దిష్టి తీసేసుకోండి. ఉప్పుతో ఎలా అయితే సేమ్ తీసేసారో అదే పద్ధతిలో తీసేసి ఆ కర్పూరం బిళ్ళని కింద నేల మీద పడేసేయండి. అది వెలిగేసి ఆరిపోతుందనమాట. అలా అగ్నితో దిష్టి తీసేసుకోవడం వల్ల కూడా మీకు చాలా వరకు కూడా కళ్ళ దిష్టి బయటకు వెళ్ళిపోతుందన్నమాట. నెలకొకసారి వచ్చి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇంటికి దిష్టి తీసేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని పచ్చి నిమ్మకాయని నిలువుగా కోసి ఒక దాని మీద పసుపు, దాని మీద కుంకుమ రాసేసి గడపకి ఇరుపక్కల పెట్టేసి 2 హారతుల బిళ్ళలు పెట్టి వెలిగించండి. దీనివల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది పోతుందన్నమాట. ఇంటి గుమ్మానికి ఎప్పుడు కూడా దిష్టి గుమ్మడికాయ పెట్టుకొని తీరాల్సిందే, గుర్తుపెట్టుకోండి. కుదిరితే ఇంటికి కలబంద కొమ్మ కూడా ఒకటి దిష్టి పెట్టేసుకోండి. దీనివల్ల చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఇక మీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని ప్రభావం, అర్ధాష్టమ శని దోషాలతో బాధపడుతున్న ఏదైనా కానీ, రాహు కుజ దోషాలతో బాధపడే వాళ్ళైనా సరే, వివాహం జరగక ఇబ్బంది పడుతున్న, సంతానం లేక ఇబ్బంది పడుతున్న ఏం చేస్తారు అంటే కనుక మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు కింద జంట నాగుల రాతి విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి పసుపు కుంకుమ పువ్వులు వేసి పూజించుకొని ఆవు పాలతోటి అభిషేకం చేసి జిల్లేడాకులు పెట్టి బెల్లం నైవేద్యంగా పెట్టండి. తర్వాత రావి ఆకులు పెట్టి రావి ఆకు మీద ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. ఇలా చేసుకుంటే ఈ విధంగా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ఎటువంటి దోషాలైనా పని పూర్తిగా వెళ్ళిపోయి మీ యొక్క జాతక దోషాలు కూడా పూర్తిగా తీరిపోతాయన్నమాట. మళ్ళీ గుర్తుపెట్టుకొని శనివారం రోజు ఒక 4 శనివారాలు కానీ 5 శనివారాలు కానీ 3 కానీ 5 శనివారాలు కానీ శనేశ్వరుడికి అంటే మనం శివాలయానికి కానీ లేదంటే ఏదన్నా కానీ ఆ శని గ్రహాలు ఉన్న దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు ఆ శని గ్రహాల చుట్టూ ఆ నవగ్రహాల చుట్టూతా తిరిగేసి అందులో ఉన్నటువంటి శని గ్రహానికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన నైవేద్యాన్ని పెట్టేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనివల్ల కూడా మీకున్నటువంటి దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఇక గుర్తుపెట్టుకొని చేసుకోండి, చాలా వరకు కూడా సమస్యలు తగ్గిపోతాయి. ఇక మీరు వినబోతున్న 2 శుభవార్తలు ఏమిటి అంటే కనుక, ఒకటి, మీరు చేస్తున్న వృత్తి అందు ఇప్పటి వరకు కూడా కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. అంటే మీరు రూపాయి పెట్టుబడి పెట్టారనుకోండి, ఆ పెట్టుబడికి 10 రూపాయలు రావాలని ఆశ, ప్రతి మనిషికి కూడా ఆశ అనేది ఉంటుంది. కానీ ఆ యొక్క 10 రూపాయలు రాకుండా రూపాయికి రూపాయి రావడంతో యావరేజ్గా మీ లైఫ్ అనేది నడుస్తుంది. కాకపోతే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఏదైతే వస్తుందో ఈ కొత్త సంవత్సరం నుంచి మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుక మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటికి డబల్ ఇన్కమ్ అయితే రాబోతుంది. అదృష్ట దేవత మీ ఇంటి తలుపు తట్టబోతుంది. మీరు చేసే పనిలో బాగా కలుసుబాటుతనం రాబోతుందన్నమాట. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే గనక వివాహం. ఎవరికైతే వివాహం జరగటం లేదు అని చెప్పి బాధపడుతున్నారో ఇప్పుడు మూడం జరుగుతున్నప్పటికీ కూడాను కొన్ని అంటే పనులు ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూసుకోవడం, ఇది మూడం అయిపోయిన తర్వాత మాట్లాడుకొని చేసుకుందామని చెప్పేసి ఆగడం, ఇలా ఇటువంటి అన్ని పరిణామాలు అయితే జరుగుతాయన్నమాట. అయితే మూడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైతే పెళ్ళిళ్ళు జరుపుకునే ఆ సీజన్ మంచి డేట్స్ అయితే ఏవైతున్నాయో వాటిలో ఖచ్చితంగా మీ ఎక్కువ వివాహం జరగడం అవకాశం అయితే ఉంటుంది. దాని గురించి బాధపడే వాళ్ళు బాధపడొద్దు. అదేవిధంగా ఈ రాశి వారికి చెందిన తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలకైతే వివాహం జరగటం లేదని చెప్పేసి అనుకుంటున్నారో వారి జీవితంలో కూడా ఈ 3 నెలల గ్యాప్ తర్వాత వివాహం అయితే జరుగుతుంది. రాసి పెట్టుకోండి. ఇది రెండో శుభవార్త అన్నమాట. ఎందుకంటే వివాహం అంటే లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. అది పెద్దవాళ్ళకైనా కానీ పిల్లలు సంతోషంగా ఉంటే పెద్దవాళ్ళకి ఒక అంటే ఒక బతుకున్నంత వరకు ఏ దిగులు లేకుండా బ్రతికేస్తారు. అదేవిధంగా వీరి జీవితంలో ఒక మంచి లైఫ్ పార్ట్నర్ వచ్చిందంటే గనక, వచ్చాడు అంటే గనక వీరి జీవితంలో కూడా ఇక ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనశ్శాంతిగా ముందుకైతే గడిచిపోతాయి అనమాట. కాబట్టి ఈ యొక్క టర్నింగ్ అయితే మీకు హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ 3 రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుందండి. కానీ ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి ఇంకా న్యూ ఇయర్ అంటే 2026 నుంచి ఇంకా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కనుక మీకు మీ మనసు చాలా మంచిగా ఉంటుందన్నమాట. కాకపోతే పైకి గంభీరంగా కనిపిస్తారు. ఆ వాయిస్ అనేది కొంచెం కోపంగా అనిపిస్తూ ఉంటుంది ఎదుటి వ్యక్తులకి. కాస్త ఆ యొక్క వాయిస్ని తగ్గించుకొని కోపం ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే కుటుంబ పరంగా కూడా ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే ఓవరాల్గా విద్యార్థులు మీకు అంటే మేము వెనుకబడిపోతున్నాము, ఇంకాస్త కష్టపడాలి, మంచిగా చదువుకోవాలి అని చెప్పి చదివే మా జీవితాన్ని నిలబెడుతుంది, చదువుకుంటేనే మాకంటూ ఒక వాల్యూ అనేది పెరుగుతుంది అని చెప్పి అనుకుంటారు. ఖచ్చితంగా ఇదే మాట మీద ఉండండి. ఒక 10 తరాల పేదరికాన్ని కూడా ఆ యొక్క తలరాతను మార్చే ధనవంతుడిగా ఒక వ్యక్తి మారుతాడు అంటే కనుక దానికి 100% కారణం చదివే. ఆ చదువు మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది అని మీకు అనిపిస్తుంది అంటే కనుక దాన్ని అసలు నిర్లక్ష్యం చేయవద్దు. మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ తిరిగిపోతుందన్నమాట. కాబట్టి కష్టపడి చదువుకోండి. ఇక లవర్స్ విషయానికి వస్తే కనుక అమ్మాయిల విషయంలో మాత్రం 100% జాగ్రత్త అవసరం. ఎందుకు అంటే కనుక ఈ రాశి వారిలో అంటే ఎక్కువగా మోసపోవటాలే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఎవరికి కూడా ప్రతిదీ కూడా లూజ్ ఇవ్వకండి. దానివల్ల మీరు చాలా వరకు కూడా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క 3 రోజులలో మీకు ప్రయాణాలు కూడా అంతగా తగిలే అవకాశం అయితే లేదు. చిన్న చిన్న ప్రయాణాలు అయితే దగ్గరవే, మరి దూర ప్రయాణాలు అయితే ఉండవు. కొంచెం ఆ యొక్క ప్రయాణాల్లో అనేటివి మీ యొక్క పర్సనల్ పనుల మీదే ఉంటాయి తప్ప బంధుమిత్రులను కలవడం ఇలాంటివి అయితే ఏవి ఉండవన్నమాట. ఇక అంతేకాకుండా ఈ 3 రోజులు కూడా మీరు ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా ఈ 3 రోజులలో మీకైతే ఒక అంటే రేపొక్క రోజు ఒక బిజీగా ఉంటారు. ఇంకా ఈ 2 రోజులలో కూడా మీకు రెస్ట్ రోజు మూడ్లో ఉంటారనమాట. ప్రతి దానికి కూడా ఆర్తిగా ఆలోచించే ఆ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోండి. ప్రతి దాన్ని కూడా లైట్ తీసుకోండి. దేనికోసం కూడా ఎక్కువగా ఆవేశపడద్దు, ఎక్కువగా కంగారు పడద్దు. లేనిపోని విషయాలలో కూడా తలదూర్చే ప్రయత్నం అయితే చేయకండి.
దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మేమేంట, మా పనేంట, మేము ఎంతవరకు ఎవరితో ఉండాలో అంతవరకే ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఆలోచించుకొని ప్రతిదీ కూడా లైఫ్లో జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయగలిగితే లైఫ్ అంతా కూడా స్మూత్గానే గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదండి. మరి ఈ రాశి వారికి మీకు కావాల్సిన అన్నీ కూడా మీకు లభించాలంటే దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్నట్లయితే మీకు జీవితంలో అన్నిట్లలో కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఏం కావాలో అక్కడ అన్నీ మీకు లభిస్తాయి. ఎక్కడెక్కడ మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా మీకు మంచి అనుకూలంగా మారిపోతాయి. బ్రతక నేర్చుకుంటారు. ఈ విధంగా చేసిన వారు ఈ విధంగా చేస్తే కనుక బ్రతక నేర్చుకుంటారు. పట్టుదలతో మీరు ఈ స్వామివారిని నమ్మకంతో పట్టుదలతోటి మొక్కండి. మీకు ఇష్టదైవాన్ని మొక్కినప్పుడు ఆ కోరిక నెరవేరే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కడ కూడా లొంగిపోకుండా మంచిగా ఎవరితోటి కూడా మీరు మాట పడకుండా బ్రతకాలి అంటే దైవారాధన చేసుకోండి. దైవం మీకు ఎప్పుడు ఎప్పుడు తోడుగా ఉంటుంది. దర్జాతనం ఎక్కువగా ఉండడం వలన మాట్లాడే మాట కూడా మీకు మంచి అనేది లభిస్తుంది. ఎదుటి వారికి తీర్పు చెప్పే విషయంలో కూడా మీకు మంచి న్యాయం అనేది ఉండడం వలన పెద్ద మనుషులలో కూడా మీరు ఎక్కువగా దైవానుగ్రహం ఉండడం వల్ల మీకు పెద్ద మనసుగా, మీకు పెద్ద మనుషులలో పోయినా కానీ మీకు గౌరవం అనేది దక్కుతుంది. కాబట్టి ఈ రాశి వారు దైవారాధన కంపల్సరీ చేసుకోండి. కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుతాయి. ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.